హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మటుకు చాలా చాలా టేస్టీగా, అది కూడా పిల్లలకి ఎంతో ఇష్టంగా మ్యాగీతోనైతే గుంట పొంగనాలు అనేటివి ఒక్కసారి ట్రై చేయండి. చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో క్విక్గా అయిపోతుంది. పిల్లలకి మ్యాగీ అంటే కూడా చాలా ఇష్టం కదా. ఇప్పుడు అలాంటి మ్యాగీతోని ఇలా గుంట పొంగనాలు వేసి అయితే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇంకా మనకి ఇందులో ఎలాంటి పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ దానికోసం అయితే ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇందులోనే 5 రూపీస్ మ్యాగీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి 2 ప్యాకెట్స్ తీసుకొని కట్ చేసేసుకొని మ్యాగీని కూడా ఇలా నలిపేసుకొని వేసేసుకోవాలి. మ్యాగీ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ని చక్కగా ఒక 2 క్యారెట్లు చిన్నవైతే తురిమేసుకొని క్యారెట్ తురుము, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. పిల్లలు తినే లెక్కనైతే కొంచెం తగ్గించి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి మనకైతే. మనము ఈ పొంగనాలు వేసుకుంటాము అనే ముందే ఒక ఆలుని ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఆలు పొట్టు తీసేసుకొని ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. ఇందులో మనము క్యారెట్, ఆలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి హెల్తీగా ఉంటుంది రెసిపీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆలును కూడా తురిమేసుకొని వేసేసుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, మనకు మ్యాగీలో మసాలా వస్తుంది కదండి, ఆ 2 ప్యాకెట్ల మసాలా కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మ్యాగీ మసాలా అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మసాలా వేసుకోవడం వల్ల మనకి. ఇందులో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. పుల్లగా లేకోకుండా చూసుకోండి, పెరుగు అనేది చాలా బాగా వస్తాయి మనకి. ఏ కప్పుతోనైతే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగ తీసుకున్నా కానీ బాగానే ఉంటాయండి గుంట పొంగనాలు అనేటివి. మనము వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న క్యారెట్ కానీ అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అంతా చక్కగా రవ్వ మ్యాగీలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇదంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి మనకి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చక్కగా ఇక్కడ రవ్వ అలాగే మ్యాగీ కూడా మనం వేసుకున్న పెరుగులు అయితే చక్కగా సాఫ్ట్గా నానింది. తర్వాత ఏ కప్పుతోనైతే మనము పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనకి కొంచెం గట్టి పడిపోతుంది రవ్వ ఉన్ను అలాగే మ్యాగీ.
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ పైన అయితే గుంట పొంగనాలు స్టాండ్ పెట్టేసుకుందామండి. పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కూడా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే ఒక్కొక్క స్పూన్ వరకు వేసేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ టైంలో వచ్చేస్తారు కదండి స్కూల్ నుంచి, అలాంటప్పుడైనా ఇలా వేడి వేడిగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఎందుకంటే మనం ఇందులో మ్యాగి కూడా వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అయితే మొత్తం గుంట పొంగనాలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోండి. చక్కగా లోపల దాకా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి మనకి. ఇక్కడైతే ఒక పక్క అయితే కుక్ అయిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక స్పూన్తో రిటర్న్ చేసేసుకుందాము. చూసారు కదా, చక్కగా కాలిపోయినాయి అనమాట. చక్కగా ఫ్రై అయినాయి మనకి ఒక పక్క. పైకి మట్టుకు మనకి చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి గుంట పొంగనాలు అనేటివి. ఉత్తియే కూడా తినేయొచ్చండి, మనకి ఎలాంటి పచ్చడి కూడా అవసరం లేదు. కావాలనుకుంటే పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్ ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పక్క ఫ్రై అయిపోయినాయి అన్నీ తిప్పుకున్నాక ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఇంకో పక్క కూడా చిన్న మంట మీద కుక్ చేసేసుకుందాము. ఇక్కడ రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుంట పొంగనాలన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. ఇంకా ఇక్కడ పల్లీల పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఒక కప్పు సన్న రవ్వ అలాగే మ్యాగీతోనైతే వేడి వేడిగా గుంట పొంగనాలు అయితే వేసేసుకున్నాం కదా. ఒక్కటైతే మీకు చూపిస్తాను చూడండి. చక్క పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.